Hi, let's make tasty tasty uttapam with me. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఈ హోటల్ స్టైల్ ఊతప్పం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది. దీనికోసం ముందుగా గిన్నెను తీసుకొని మినపగుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నీళ్ళని కూడా పోసుకొని మినపగుళ్ళని నానబెట్టుకొని మరో గిన్నెను తీసుకొని ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలి. ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకొని పిండి రుబ్బుకున్న తర్వాత పిండికి సరిపడ సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరకాయలు వేయించి తీసేసి ఇందులోనే పల్లీలు కూడా వేసి వేయించి తీసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర వేసి మెత్తని ఫైన్ పేస్ట్లా చేసుకొని చట్నీని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి పిండిని రెండు గరిటెలు పిండి కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటూ దీని మీద సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయల్ని, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుముని, సన్నగా తురిమిన కొత్తిమీరని కూడా వేసుకొని వేయించిన పల్లీలు వేసి ఒకసారి చేత్తో ఒత్తుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే టేస్టీ టేస్టీగా సింపుల్గా హోటల్ స్టైల్ ఊతప్పం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.